చాలా మంది చదువుకున్న యువకులు ఉన్నారు, చాలా మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాని మీద కూడా దృష్టి పెట్టాలి. ఈ జిల్లాలో అన్ని అవకాశాలు ఉన్నాయి, ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. నేను రామ్మోహన్ నాయుడు పరిశ్రమల మీద దృష్టి పెట్టాం. ఒక మంచి పరిశ్రమ వస్తే తప్ప మన ప్రాంతం డెవలప్మెంట్ అవ్వదు. ఆ పరిశ్రమ ఈ ప్రాంతానికి తేవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ విధంగా అంచెలంచెలుగా ఒక్కొక్కటి చేసుకుంటూ మీరే చూస్తారు. నాకు రాజకీయాలు కొత్త కాదు, నేను చెయ్యని పదవులు లేవు. ప్రజల్లో శాశ్వతంగా ఉండాలని, ఎమ్మెల్యే అన్నా మంత్రి అన్నా నాలా ఉండాలని ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా తపనతో పనిచేస్తున్నాను. ఆ అదృష్టం కూడా కలిసి వచ్చింది. కేంద్రంలో మన ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది. ఉన్న వాళ్ళు సీనియర్ గా ఉన్నాను, అందరూ గౌరవిస్తున్నారు. ఏ మంత్రికి నిధులు అడిగినా, ఏ అధికారికి చెప్పినా వెంటనే స్పందిస్తున్నారు. కాబట్టి మన నియోజకవర్గంలో శరవేగంతో అన్ని పనులు అవుతున్నాయి. ఇప్పుడే రాఘవరావు గారు చెప్పారు, నా కల టెక్కలి నుంచి పాతపట్నానికి డబల్ రోడ్ చేయాలని. రెండు వేల పద్దెనిమిదిలో మొదటి ఫేజులో నేనే టెక్కలి నుంచి పోలవరం వరకు రోడ్డు వేశాను. తర్వాత ప్రభుత్వం ఆ రోడ్డుని కంటిన్యూ చేయాలి, చేయలేదు. మళ్ళీ నా చేతుల మీదకే టెక్కలి నుంచి పాతపట్నం వరకు అవసరమైతే కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చైనా సరే బ్రహ్మాండంగా మనం రోడ్డు వేసుకోగలిగితే ఈ ప్రాంతం చాలా బాగుపడుతుంది. చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఉదాహరణకి ఒక కల్వర్టు కట్టాలి. ఆ కల్వర్టు చాలా చిన్నది మన లక్ష్మీపురం దగ్గర, అది శాంక్షన్ అయింది. ఆ కల్వర్టు కట్టలేదు. ఎంతమంది చచ్చిపోయారో మీకు తెలుసు. చిన్న చిన్న పనులు చేయవలసిన బాధ్యత ఉంది, అవి చెయ్యాలి. ఎవరమైనా సరే దాన్ని కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ఈ రోడ్డు కానీ, మీ గ్రామంలో మౌలిక సదుపాయాలు కానీ, ఇప్పుడే స్కూల్కి బ్రహ్మాండమైన కాంపౌండ్ వాల్ కట్టాను. లోపలికి వెళ్ళాను, పాత కాంపౌండ్ వాల్ ఉంది. అడిగాను, ఏంటి ఆ కాంపౌండ్ వాల్ అంటే, ఒక పక్క కూలిపోయిందండి, ఆ పక్క కూడా కట్టాలి, లేకపోతే ముందు కట్టిన కాంపౌండ్ వాళ్ళకి అర్థం లేదంటే ఆఫీసర్స్కి ఇమీడియట్ గా ఆదేశాలు ఇచ్చి ఆ ఎస్టిమేషన్ కూడా చేయండి, బ్రహ్మాండంగా కాంపౌండ్ వాళ్ళు కడదామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు రాజకీయాలతో సంబంధం లేదు, ఎవరి మీద కక్ష లేదు. నియోజకవర్గం అభివృద్ధి జరగాలి, సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని తపనతోనే పనిచేస్తున్నాను. తప్పనిసరిగా మీ పంచాయతీని కూడా నా పంచాయతీలాగే చూసుకొని సమస్యలన్నీ పరిష్కరించి మీరు భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ చెప్పుకునే విధంగా అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఏదైతే మీ పిహెచ్సి ఇంతవరకు గ్రామంలో ఉండేది, డిఎంఎన్హెచ్ఓ చెప్పాను ఈ రోజు రేపు మార్చేయమని. ఆ భవనం కూడా మీరు దేనికైనా ఉపయోగించుకుంటే ఉపయోగించుకోండి. ఒకవేళ జిమ్ కావాలంటే నాకు అడగండి, తప్పనిసరిగా అది కూడా ఏర్పాటు చేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, నా జీవితంలో నా కోరిక లింగాల వలసలో కూడా అభివృద్ధి మొదలు పెట్టాలి, లింగాల వలస ప్రజలకు కూడా కలవాలి. ఈరోజు రాఘవరావు గారు కూడా చాలా పెద్ద మనసుతో నాకు చాలా రోజుల నుంచి, నాయుడు గారు మా ఊర్లో పిహెచ్సి కట్టాం, భయం ఏంటంటే గత ప్రభుత్వం లాగా వాళ్ళు కట్టారు మేమెందుకు ఓపెన్ చేయాలని ఈ రాష్ట్రంలో చాలా అన్నీ పోయాయి. నేను చెప్పాను తప్పనిసరిగా వస్తానండి, నాకు సమయం దొరకడం లేదు. ఈరోజు ఆ సమయం దొరికింది, తప్పనిసరిగా వచ్చాను. బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేశారు. తప్పనిసరిగా మీ పంచాయతీని అన్ని విధాల అభివృద్ధి చేసి నేరుగా ఫోన్ చేసిన నా దగ్గరికి వచ్చిన మీరు ఎవరైనా సరే కలిస్తే మీ సమస్య చెప్తే పరిష్కరించే కార్యక్రమానికి నేను శ్రీకారం చుడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రవీంద్ర గారు కూడా ఇంకొక పని లేదు, కోటి ముప్పై లక్షలు ఇచ్చాం, ఇంకా రోడ్లు ఉన్నాయని అడుగుతున్నారు, ఇవ్వమని చెప్పాను, కానీ పని తొందర.